నా పేరు రమణ నేను కూడా కొత్త మాది ఇప్పుడు ఇద్దరు పాపకు మాదిరి ఏం జరిగింటే అన్నను ఫోన్ చేసి రమ్మన్నమ్మేము మేము మా భార్య అందరం మేము మా పిల్లలు మేము ఫోన్ చేసి అన్నను రమ్మన్నాము భాస్కరెడ్డి ఆడికి వచ్చినాడు మమ్మల్ని అడిగినాడు ఏం జరిగింది ఏమైనా విచారించుకున్నాడు మేము చెప్పినాము జరిగిన సంగతి అన్నయ్య మాది జరిగింది వేరే వాళ్ళు ఎవరో తెలియదు కానీ గుర్తు తెలియని వ్యక్తులు పాపను మారేజేసినారని చెప్పినాము చెప్తే పాడికి లోపల పోయి చూసినాడు చూసి పోలీసు వాళ్ళు పాపను చూస్తూ అడుగుతూ ఉంటే మీరు లేడీ పోలీసులు ఉంటారు కదా చూస్తారు మీరు వద్దులే అని చెప్పని వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా బాసరెడ్డి అని కూడా బయటకు వచ్చేసినాడు బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు రమ్నా ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడంటే కూడా లేదులన్నా ఆ పాపకు తగిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్నా లేదులన్న ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని అన్ని నేను అన్నతో కూడా చెప్పినాను అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు కేసు పెట్టాల్సిన అవసరం లేదు మా కోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాం పాపం కదా అది మాకు మేమెందుకు పెడతాము కేసు ఊర్లో వాళ్ళందరూ మాకు అక్కడ చూసేదానికి వచ్చినారు ఏదో బిడ్డకి ఏదో జరిగిందంటే ఊర్లో వాళ్ళందరూ చూసేదానికి వచ్చినారు వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టా పెట్టినారు అని ఇప్పుడు తెలిసింది అందుకే నేను వచ్చి అక్కడ చెప్పడం జరుగుతుంది నేను ఊర్లో వాళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టలేదు నా కేసు నేను ఎవరు మీద కేసు పెట్టలేదు పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఎందుకు వాళ్ళు నా బిడ్డకి బాగాలేకపోతే చూసేదానికి వచ్చినారు నేను ఎందుకు వాళ్ళ మీద కేసు పెడతాను పాపం కదా అదే విషయం ఏంటంటే మీడియా ఎక్కువ ఇది చేస్తారు పేపర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టుచుకున్నాను నా దగ్గర పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మాదిరి మాట మాటకి మాది మీడియాలో వేస్తారు బిడ్డను అట్లా ఇట్లా చేస్తారు సంతకం పెట్టమన్నారు సంతకం పెట్టిన అంతే అంతే తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు నాకు ఎవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను అసలు ఎవరితోనో నాకు వచ్చిన ఇబ్బంది లేదు నేను ఎందుకు కేసు పెడతాను నా బిడ్డకి వాళ్ళకపోతే ఇబ్బంది జరిగితే చూసేదానికి వచ్చిన నేను ఎందుకు కేసు పెడతాను అదే సార్కు ఈ విషయం చెప్పిన సరేలే మాట్లాడదాం రా అని చెప్పి సార్ దగ్గర పిలుచుకొని అంటే పోలీసులు మీకు అసలు కాగితంలో ఏం రాశారు నాకు తెలియదు నాకు చదువురా నాకు చదువురా వాళ్ళు అదే చెప్పింది మీడియా మాట మాటకు మీడియాకి వేస్తా అన్నారు అది వేయరు నువ్వు సంతకం పెట్టు అని చెప్పిన సో చిరెడ్డి భాస్కరెడ్డి మీద నాగార్జున తెలియకుండా పెట్టింది నేను ఎవరి మీద నేను ఆయన మీద భాస్కర్ రెడ్డి మీద కానీ నాగార్జున మీద కానీ ఇంకో ఆయన ఊర్లో ఉండేవాళ్ళు అందరి మీద కూడా నేను ఎవరి మీద చెప్పలే నేను కేసు పెట్టాలి నేను చెప్పలేదు కేసు పెట్టమని పెట్టినారు కదా మరి నేను ఎందుకు పెడతాను నేను చెప్పింటే కదా మీరు పెట్టాలి నేను చెప్పలేదు జరిగిన వాస్తవం అది నేనైతే చెప్పాల కేసు పెట్టమని ఎవరికి అతనికి ఎటువంటి సంబంధం లేదు కష్టపర్వతంగా ఆయన ఏం మాట్లాడలేదు ఆ భాస్కర్ రెడ్డి అని కూడా ఎటువంటి పరిస్థితులు ఆడికి వచ్చిద్దో మీ బిడ్డకి ఇది అన్యాయం జరిగిందని మమ్మల్ని ఎప్పుడు అనలేదు నన్ను ఉరితో నేను నేను అనలేదు నాతో అనలేదు ఈ మాదిరి బిడ్డికి అన్యాయం జరిగింది బిడ్డకి బిడ్డ పైన వచ్చేస్తారని జరిగింది అని ఆయన నాకు తనలేదు మీ నేను ఆడ ఆయన అన్నిటిగా నేను అనలేదు అతనికి ఈ ఏం సంబంధం లేదు నేనై ఫోన్ చేస్తే వచ్చి చూసి మమ్మల్ని పరామర్శించి పోయినాడు అది జరిగింది భాస్కర్ రెడ్డి మేమై ఫోన్ చేస్తే రమ్మనే అంటే వచ్చినాడు మాకు ఆ కేసు మాకు తెలీదు ఈడో మీద సంతకం పెట్టమన్నారు పెట్టినాము పెట్టే చేసినాడు మా ఇంటి అంతే